కలలను నిజం చేసుకోవడానికి ధైర్యం తోడుగా ఉండాలి. ప్రతి ప్రతికూలతలో గెలుపు దాగి ఉంది. దాన్ని వెలికితీయడమే మన లక్ష్యం. ఒక చిన్న ఆశయాన్ని నమ్ముకుంటే అది ఒక పెద్ద గెలుపుగా మారుతుంది. ఆశయాన్ని పట్టుకొని నడిస్తే విజయం తలుపు తడుతుంది. ఏదైనా సాధించాలి అంటే ముందుగా నిన్ను నీవు గెలవాలి. ప్రతి అపజయం మరో విజయం కోసం దారి చూపిస్తుంది. ప్రతి చిన్న గెలుపు నీ ప్రయాణంలో కొత్త ఆశ చిమ్ముతుంది. ప్రతి కఠిన పరిస్థితి నీ బలం పరీక్షించడానికి వస్తుంది. ఒకసారి గెలవాలన్న సంకల్పం మనసులో పెనవేసుకుంటే విజయానికి మరింత సమయం ఉండదు. ఓర్పు నీ మార్గం, కష్టం నీ సాధనం, విజయం నీ గమ్యం. నీ కలలు నిజం కావాలంటే నీ కృషి విరామం తీసుకోకూడదు. సూర్యుడు చీకటిని చీల్చి వెలుగుని ఇస్తాడు. అలాగే నీ కష్టం నీ విజయాన్ని వెలుగులోకి తెస్తుంది. ప్రతి శ్రమకు ఒక ఫలితం ఉంటుంది. అది ఎప్పటికైనా నీ చేతికి చేరుతుంది. నీ ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు. ప్రతి క్షణం నీ విజయానికి దారి చూపిస్తుంది. జీవితంలో విజయానికి దగ్గరగా ఉండే ప్రతి క్షణం నీ కృషితో కూడుకున్నది. జీవితాన్ని ఎప్పటికీ అంచనా వేయకండి. మీరు అనుభవించే దాన్ని ఆనందించండి. జీవితంలో సవాళ్లను ఎదుర్కోండి. అవి మనల్ని బలంగా చేస్తాయి. గతాన్ని విడిచిపెట్టి ప్రస్తుతం జీవించడం జీవితాన్ని ఆనందంగా మారుస్తుంది.